నమస్కారం సార్, అది నా ప్రమోషన్.
చీఫ్ మినిస్టర్ గారిని అడిగి చెప్తా.
Thank you sir.
Right. Tarzan
అయ్యా,
అమ్మాయి జాగ్రత్త. ఇప్పటికే 2 సార్లు తప్పించుకోవడానికి చూసింది. ఎవడి మీద అనుమానం వచ్చినా, కొత్తవాడు ఎవడొచ్చినా ఏసై.
నేను చూసుకుంటానయ్యా.
రాయ్.
సీను గారు, మీరు నా ఫ్రెండ్కి ఫ్రెండ్ అని హెల్ప్ చేద్దాం అనుకున్నాను, కానీ కలకత్తాలో పిఆర్ పవర్ గురించి మీకు తెలియదు. ఎవరి కోసం అనవసరంగా ప్రాణాలతో రిస్క్ చేయొద్దు.
జనరల్గా నేను ఎవరికి మాట ఇవ్వను, ఇస్తే తప్పను. పిఆర్ కూతురుని తీసుకెళ్ళటం గ్యారంటీ.
పిఆర్ బామర్ది 2 ఏళ్ళుగా నా పేషెంట్. వాళ్ళ ఫ్యామిలీ ఇన్ అండ్ అవుట్ తెలుసు కాబట్టి చెప్తున్నాను మీకు.
బామ్మర్ద ఎవరతను?
శేషు శేషు సేద తీర్చుకో, దైవం బాణం వేసి.
ఏంటి ప్రాబ్లం?
వీడికి చచ్చిపోయిన వాళ్ళ ఆత్మలతో మాట్లాడని కోరిక, పిఆర్ వైఫ్ అంటే ప్రాణం. అందుకే ఎంత ఖర్చైనా పర్లేదు వీడి జబ్బు తగ్గాలని నా దగ్గర పంపించారు.
శేషం మిగిలే జీవితాలతో కాలం పందెం కాసే.
అయితే వీడికి ఆ జబ్బు తగ్గిపోయిందని చెప్పు.
ఏం డాక్టర్ అర్జెంటుగా రమ్మని పిలిచారు?
మీకు గుడ్ న్యూస్, మీ తమ్ముడు మామూలు మనిషి అయ్యే మార్గం దొరికింది.
ఏంటండి అది?
సాధారణంగా ఇలాంటి కేసుల్లో అతనికి ఆత్మలతో మాట్లాడే శక్తి ఉందని మనం నమ్మినట్టు బిహేవ్ చేస్తే పాజిటివ్ ఎంజైమ్స్ రిలీజ్ అయ్యి అతను మామూలుగా బిహేవ్ చేస్తాడు. ఈ సీను my friend psychiatrist. మీ గిరి ఆత్మను పిలిచినప్పుడల్లా ఇతనే ఆత్మలో వచ్చి కనిపించినట్టు అరేంజ్ చేశాను. మీరు మీ ఫ్యామిలీ చేయాల్సిందల్లా ఇతను ఎప్పుడొచ్చినా కనిపించినట్టు నటించాలి. అప్పుడే గిరి తన ఆత్మను నమ్ముతాడు, అతనికో సాటిస్ఫై అవుతుంది, మెల్లమెల్లగా మామూలు మనిషి అవుతాడు.
మా తమ్ముడు కోసం మేము ఏమైనా చేస్తాం డాక్టర్ గారు.
బెనర్జీ, గిరికి లేకావు
తమ్ముడు.
రా గిరి రా.
నేను ఆత్మలతో తప్ప మనుషులతో మాట్లాడను.
అందుకే పిలిచాను నిన్ను. నీ ట్రీట్మెంట్ పూర్తయింది, ఇంక నువ్వు ఏ ఆత్మతోనైనా మాట్లాడుకోవచ్చు.
నిజమా?
చాలు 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 రే, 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 రే. నీ ఆత్మలు పోతాయి రా. కూర్చో కూర్చో.
అలాగే అలాగే.
ఇది నీ ముందు పెట్టుకుని నీకు కావాల్సిన ఆత్మలు పిలిచి మాట్లాడుకో.
ఏంటిది?
ఆత్మల గడ్డ.
ఇందులో నుంచి పిలిస్తే ఆత్మలు వచ్చేస్తాయా? నిజమా? నాకు ఏ ఆత్మలతోనూ కాంటాక్ట్స్ లేవే.
వీడిని పిలిచి మాట్లాడుకో.
చాలా అందంగా ఉన్నాడే, ఉన్నాడా పోయాడా?
రే పోతేనే ఆత్మ అవుతారా? 2 రోజుల క్రితం సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. ఆడి పేరు సీను, పిలిచి మాట్లాడుకో.
పోయినా చాలా అందంగా ఉన్నాడు, ఒకసారి పిలుస్తా. ఆత్మల గడ్డలో నుంచి సీను ఆత్మ, కమాన్ కమాన్ సీను సీను సీను, నువ్వు వస్తున్నా.
ఏంటి గిరి పిలిచావు?
సీనే సీను వచ్చాడు.
మాకు కనపడ్డగా.
ఆత్మల్ని చూసే శక్తి నీకు మాత్రమే ఉంది గిరి.
అయ్యి అవునా అక్క? చూసావక్క, సీను వచ్చాడు.
నాకెవరు కనబట్టలేదురా.
నీ కనపట్టు, నాకు మాత్రమే కనపడతాడు.
అయితే ఫుల్ హ్యాపీగా నువ్వు పద, ఇంటికి వెళ్ళిపోదాం.
హ్యాపీనా అక్క? మరి ఆత్మ?
నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తాను గిరి. బాయ్
బాయ్ సీను, బాయ్.
పద, ఇంటికి వెళ్ళిపోదాం.
అలాగే అక్క.
పద. Thank you doctor.
వెళ్ళండి వెళ్ళండి,
Thank you mental doctor. Bye bye bye. ఈ ఆత్మల గడ్డ తీసుకెళ్తున్నా నాదే.
తీసుకెళ్ళు, గడ్డ తీసుకెళ్ళు
అలాగే.
పద, వస్తాను డాక్టర్.
తీసుకెళ్ళు.
నమస్తే అమ్మా. గిరిబాబు వచ్చారా అమ్మా?
అదిగో వస్తున్నాడు. వాడు ఆత్మలతో మాట్లాడుతున్నాడు చెప్తాడు. మీరందరూ అది నమ్మినట్టు నటించండి. అప్పుడే వాడు పిచ్చి తగ్గిపోయి మన బుజ్జి పెళ్లి చూడగలుగుతాడు.
గిరిబాబుని ఎట్లయినా కాపాడుకుందాంలే అమ్మా.
వాడు పిలిస్తే శ్రీను అనే డాక్టర్ ఆత్మలా వస్తాడు. మీరందరూ అతను కనిపించినట్టు నటించండి.
అరే టిట్లా గోఖలే బెనర్జీ మిశ్రా సబ్ లోగ్ ఆ జాओ ఆ జాओ.
ఏ కోనేతో.
ఏ గంగారాం, ఏక్ మినిట్ రుకో రుకో. అమ్మాజీ చెప్పిన డాక్టర్ ఇతనే.
చలో చలో,
తొందరగా రండి.
సీను, ఆత్మల గడ్డలో నుంచి దూసుకురా సీను. కమాన్ సీను, కమాన్ దూసుకురా.
అన్నా వచ్చాడన్నా, వచ్చాడు.
ఆత్మ నీకెలా కనిపిస్తుందిరా?
అమ్మగారు చెప్పిన డాక్టర్ సాబ్ ఇతనేరా?
నువ్వు పిలిచావు కదా, వచ్చాడా అన్నా అని అడుగుతున్నా.
Okay okay.
ఏంటి గిరి పిలిచావు?
ఒరే రౌడీస్
బాబు,
బాబు
అందరూ వినండి, వీరు సీను అని నా ఆత్మ ఫ్రెండ్.
ఏమో బాబు, మాకెవరూ కనబడట్లే.
ఏమో బాబు, మాకెవరు కనపట్లేదు.
మీకెందుకు కనపడతారా బ్లడీ ఫుల్స్, నాకే కనపడతాడు. నువ్వు రా సీను, మనం పళ్ళరసం తాగుదాం.
పద. ఈ ఇంట్లో నీతో పాటు ఇంకెవరెవరు ఉంటారు గిరి?
నువ్వేంటమ్మా అలా రాగాలు తీస్తూ మాట్లాడుతున్నావు?
ఆత్మల లాంగ్వేజ్ అలానే ఉంటుంది గిరి.
అయ్యి అవునా?
అయ్యగారు జ్యూసు మీరు కూడా తీసుకోండి బాబు.
thank you. అదేంటే అక్కడెవరో మనిషి ఉన్నట్టు తీసుకోండి బాబు అని ఇలా ఇచ్చావు, ఎవరైనా కనపడుతున్నారా?
ఎక్కడ బాబు, నాకెవరూ కనపట్లే.
మరెందుకు ఇచ్చావు ఇలా?
అంటే మీతో పాటు ఎవరో వస్తున్నారు కదా, మర్యాద చేయబోతే బాగోదని 2 గ్లాసులు తెచ్చాను బాబు.
ఓ ఓకే ఓకే సీను తీసుకో సీను.
అయ్యి బాబాయ్ బాబు, గ్లాస్ గాల్లో ఎగిరిపోతున్నట్టుంది బాబు.
మంగమ్మా, బుజ్జికి భోజనం పెట్టావా?
అమ్మగారు. లేదమ్మా, వస్తున్నానమ్మా.
త్వరగా రా.
అవును గిరి, ఆవిడ భోజనం అంటున్నారు, ఎవరికి?
అదే నా మేనకోడలు, తనకిష్టం లేని పెళ్లి చేద్దామని ట్రై చేస్తే పారిపోవాలని ట్రై చేసింది. తీసుకొచ్చి రూమ్ లో పెట్టి లాకేసి సెక్యూరిటీ పెట్టాం.
అయితే ఒకసారి వెళ్ళి చూసొద్దామా?
అమ్మో, అక్కడికి నన్ను తప్ప ఇంకెవరిని అలో చేయరు.
నేను ఆత్మను కదా గిరి, నీకు తప్ప ఇంకెవరు కనిపించను కదా.
కరెక్టా సీను? దా లోపల దా. బుజ్జి, ఏంటి బుజ్జి అంత షాక్లో ఉన్నావు? ఓహో, నేను హాస్పిటల్ నుంచి ఎప్పుడొచ్చానా? నీకు విషయం తెలుసా, నాకు ఆత్మలతో మాట్లాడే పవర్ వచ్చింది. ఇతను సీను అని నా ఆత్మ ఫ్రెండ్. నీ కనపడ. అమ్మో, ఆ టార్జన్ గాడు వాడుగా నన్ను ఇక్కడ చూశాడంటే అమ్మ బాబాయ్ సీను సీను వెళ్ళిపోతా సీను.
నేను కనపడినా కదా.
నువ్వు కరెక్ట్, నువ్వు ఇక్కడే ఉండు.
సీను, నేను మళ్ళీ చూస్తాననుకోలేదు. చాలా భయం వేసింది. I love you Seenu.
అవును, పిఆర్
మా నాన్న.
మరి హైదరాబాద్ బావూజీ?
బావూజీ గురించి నీకెలా తెలుసు? బావూజీ నీకు అబద్ధం చెప్పి నిన్ను మోసం చేసి ఇక్కడికి పంపించాడు. ఒకప్పుడు వాడు మా నాన్న దగ్గర పనిచేసేవాడు. కొంచెం డబ్బొచ్చేసరికి వాడి కొడుక్కి నన్నిచ్చి పెళ్లి చేయమని మా నాన్నని అడిగాడు. దాంతో మా నాన్న అందరి ముందు తనను అవమానించాడు. ఆ పగతో తన కొడుక్కి ఎలాగైనా నన్నిచ్చి పెళ్లి చేయాలని ప్లాన్ చేసుంటాడు. సీను, మా నాన్న నన్ను చీఫ్ మినిస్టర్ కొడుక్కిచ్చి పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యారు. అది చెప్పడానికే నీకు ఫోన్ చేశాను. అది చూసి మా వాళ్ళు ఫోన్ తీసేసుకున్నారు.
నువ్వేం టెన్షన్ పడకు, ఈ పెళ్లి జరగదు.
నీకు తెలీదు, నాన్న పరువు కోసం ఎంత దూరమైనా వెళ్తాడు.
నేను ప్రేమ కోసం ఎంత దూరమైనా వెళ్తాను.
సీను.
ఎవడ్రా నువ్వు?
శైలును ప్రేమించినోణ్ణి, పెళ్లి చేసుకోబోయేవాణ్ణి. మగాళ్ళ నీకు చెప్పి నీ కళ్ళ ముందే తీసుకెళ్దామని నీకోసమే వెయిటింగ్.
రేయ్, తెలియక లోపలికొచ్చుంటావు. ఈ ఇంట్లోకొచ్చినోడు బయటికెళ్ళేది ప్రాణాలు పోయిన తర్వాతే.
చా, చూసావుగా ఎవడున్నాడో ఎవడు పోయాడో. ఇది నీ చెంచాగాళ్ళ సత్తా.
ఈ సిటీలో నా మనుషులు ఎంతమంది ఉన్నారో కౌంట్ చేయడానికి నీ లైఫ్ టైం సరిపోతురా.
నేను కౌంట్ చేయటం అంటూ మొదలు పెడితే నువ్వు రీకౌంట్ చేసుకోవటానికి ఒక్కడుండడు. చూడు, మర్యాదగా శైలు నాతో పంపించి నీ గౌరవాన్ని నువ్వు కాపాడుకో. లేదంటే కలకత్తా కింగు కాదు కదా, బొంగు అయిపోతావు.
రేయ్, బయట నావి చాలా బళ్ళున్నాయి. నీ లక్కీ నంబర్ చూసుకుని తీసుకెళ్ళు. పెట్రోల్ ట్యాంక్ ఫుల్గా ఉందో లేదో చూసుకో. లాంగ్ డ్రైవ్కి సరిపోతుందో లేదో చెక్ చేసుకో. కలకత్తాలో నా కార్ నంబర్ చూసి ఏ పోలీసోడిని నాపడం. ఇవాళ శనివారం, శుద్ధ ఏకాదశి, మంచి ముహూర్తం. నువ్వు మగాడివైతే దమ్ముంటే నా కూతుర్ని తీసుకుని కలకత్తా బోర్డర్ దాటెళ్ళరా.
సూపర్ మామా, నువ్వు ఇన్ని ఆఫర్లు ఇచ్చి ముహూర్తం పెట్టి మరీ పంపుతుంటే కలకత్తా ఏంటి, వెస్ట్ బెంగాలే దాటెళ్తా. చూడు, ఏం ప్లాన్ చేసినా స్ట్రాంగ్గా ప్లాన్ చేయి. చేతి నిండా పని లేకపోతే నాకు చిరాకు దొబ్బిద్ది.
अरे भाग जा रहा रे साला, सब जरा गाड़ी निकालो रे। अरे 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 मेंटल।
ఛ!
అయ్యా, వాడు మామూలుడు కాదయ్యా. చీఫ్ మినిస్టర్ గారికి చెప్పుదాం అయ్యా.
వద్దురా, ఇది అమ్మాయి మ్యాటర్. బయటికి తెలిసిందంటే పరువు పోతుంది. చీఫ్ మినిస్టర్ కూడా సంబంధం క్యాన్సిల్ చేసుకుంటాడు. తిరుపతి వాడెక్కడున్నా అక్కడే వేసేసి అమ్మాయిని లాక్కొచ్చాయి.
అమ్మయ్య, ఒక టెన్షన్ వదిలిపోయింది.
అసలు టెన్షన్ ఇప్పుడే స్టార్ట్ అయింది. మా నాన్నకి మీ నాన్నకున్న వైలెంట్ బ్యాక్ డ్రాప్ అంటే అస్సలు నచ్చదు. ఇప్పుడు ఎలాగోలా ప్లాన్ చేసి నిన్ను ముందు మా ఇంట్లో పెట్టాలి. అది ఎలాగానే ఆలోచిస్తున్నా. ప్లాన్ చేద్దాం.
ఏదో ఒకటి చేసేను.